కాలభైరవుణ్ణి పూజిస్తే సకల గ్రహ దోషాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. హిందూ దేవతల్లో భైరవుడికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కాలభైరవుడు అనగానే కొందరు కుక్క స్వరూపంగా భావిస్తూ ఉంటారు. నిజానికి కుక్కని వాహనంగా చేసుకుని స్వామి తిరుగుతాడే తప్ప ఆయన కుక్క స్వరూపం కాదు. కాలభైరవుణ్ణి కాశీక్షేత్ర పాలకుడుగా కీర్తిస్తూ ఉంటారు. ఏది సాధించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాలని కాశీక్షేత్ర మహిమ చెబుతోంది. సాక్షాత్తు పరమశివుడే కాలభైరవుడు అవతారంగా సంచరిస్తాడని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. హోమ కార్యాల్లో అష్టభైరవులకు ఆహుతులు వేసిన తర్వాత మాత్రమే ప్రధాన హోమం చేస్తూ ఉంటారు. భక్తులకు అనుగ్రహాన్ని, అతీంద్రియమైనటువంటి శక్తులను ఆయన ప్రసాదిస్తూ ఉంటాడు. శివపురాణం ప్రకారం పరమశివుని అవమానించినటువంటి బ్రహ్మదేవునిపై శివుడు ఆగ్రహానికి గురవుతాడు. వెంటనే భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మదేవుని తలను ఖండించమని ఆదేశిస్తాడు. భైరవుడు శివుణ్ణి అవమానించినటువంటి బ్రహ్మదేవుని ఐదు శిరస్సుల్లో ఒకదాన్ని ఖండిస్తాడు. అనంతరం బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడటానికి శివుని అనుగ్రహం మేరకు బ్రహ్మదేవుని కపాలాన్ని చేతబూని అనేక ప్రాంతాల్లో సంచరిస్తూ ఉంటాడు. ఎక్కడైతే ఆ యొక్క బ్రహ్మ కపాలం పడుతుందో అప్పుడు పాప ప్రక్షాళనై బ్రహ్మహత్యా పాతకం పోతుందని పరమశివుడు చెప్తాడు. చివరకు ఆ కపాలం కాశీనగరంలో పట్టడం వల్ల ఆ నగరాన్ని బ్రహ్మకపాలం అటువంటి పేరుతో పిలుస్తారు. ఈ విధంగా కాలభైరవ జననం జరిగింది. భైరవుడి నాగుల్ని చెవిపోగులుగా, దండములకు కాలికి యజ్ఞోపవేతంగా సైతం నాగుల్నే అలంకరించబడి ఉంటాడు. గారెల మాల వేస్తే ఎంతటి కార్యాన్నైనా సరే సులభతరం చేస్తాడట స్వామి. కంచి పరమాచార్యులు శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు అనేక సంవత్సరాలు కాలభైరవ ఆరాధనలో గడిపారు. Subscribe Chaganti Malathi Telugu.